ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. జాతక ఫలితాలు తెలియని వారి కోసం, జాతకం లేని వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే పుట్టిన సమయం లేని వారికే కాదు, జాతకం ఉన్న వాళ్ళకు కూడా చేసుకోవచ్చును. ఆదిత్య హృదయం ఇది సూర్యునికి సంబంధించినది. ఈ ఆదిత్య హృదయం రామ రావణ యుద్ధ సమయంలో అగస్త్య మహర్షి రామునికి ఉపసే ఉపదేశించినాడు. దీనిని రోజు ప్రాత సమయమున పఠించుట వలన ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను పొందుతారు. మరియు మనిషిలో దాగి ఉన్న కామ క్రోధాది హంతశత్రువులను నాశనం చేస్తుంది, పాపాలను నాశనం చేస్తుంది, చింతల నుండి దుఃఖముల నుండి ఉపశమనం కలుగుతుంది. ప్రతినిత్యం జపిస్తే విజయం తప్పక లభిస్తుంది. ఇది పఠించిన పిదపనే రాముడు రావణునిపై విజయం సాధించాడు. రుణ విమోచక అంగారక కుజస్తోత్రం. జీవితంలో మనకు ఎదురైన అనేక ఇబ్బందులకు అప్పులు చేస్తూ ఉంటారు. వాటిని తీర్చలేక ఇబ్బందులు పడుతుంటే రుణ విమోచక అంగారక స్తోత్రం నలభై ఒక్క రోజులు పారాయణం చేస్తే నవగ్రహాలకు రోజు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. చివరి రోజు కందులు, ఎర్రగుడ్డ, ధనము దక్షిణంగా పెట్టి కుజునకు మీ పేరు మీ అష్టోత్తరం చేయించండి. మీ అప్పులు తప్పక తీరుతాయి. మీకు వ్యాపారంలో తరచూ నష్టాలు వస్తూ అప్పులు వసూలు కాకుండా ఉండటం జరుగుతుందా? అయితే మీరు విష్ణు సహస్రనామ స్తోత్రం నలభై ఒక్క రోజులు పారాయణం చెయ్యండి. సాయంత్రం వేళ రోజు చేస్తే ఇంకా మంచిది. చివరి రోజు విష్ణు ఆలయానికి వెళ్ళి గోత్రనామాలతో స్వామికి అష్టోత్తరం చేయించండి. మీ బాధలు తగ్గి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. మీకు వివాహమైన ఎంతో కాలమై సంతానం లేదా? అయితే మీరు ఒక్కసారి కాళహస్తికి వెళ్ళి రాహుకేతు కుజ గ్రహాలకు సర్పదోష నివారణ పూజ చేయించండి. సంతాన గోపాలకృష్ణ వ్రతం నియమ నిబంధనలతో ఒకసారి మీ ఇంటిలో చేయండి. వీలుంటే రెండు శాంతి ప్రక్రియలు చేస్తే ఇంకా మంచిది. తప్పక సంతానం కలుగుతుంది. వివాహం ఆలస్యమవుతుందా? అయితే మీరు రుక్మిణి కళ్యాణం పారాయణం చేయండి. నలభై ఒక్క రోజులు రోజుకి నలభై ఒక్క ప్రదక్షిణలు నవగ్రహాలకు చేసి చివరి రోజు నవగ్రహాలకు పూజ చేయండి. అయితే నవగ్రహాలకు తిరిగే మొదటి రోజు మీ కోరిక చెప్పుకొని మొదలు పెట్టండి. తప్పక వివాహము జరుగుతుంది. ధనమునకు ఇబ్బంది పడుతున్నారా? అయితే ధనకారకుడైన సాయిబాబా పారాయణం నలభై ఒక్క రోజులు చేస్తూ ప్రతిరోజు సాయిబాబా మందిరమునకు వెళ్ళి ఆలయమును శుభ్రపరుస్తూ, అంటే భక్తులు పారవేసిన టెంకాయ చిప్పలు, అరటి తొక్కలు, ప్రసాదం తిన్న ఆకులు బాబాను దర్శించుకోవాలి. నలభై ఒకటవ రోజు బూందీ ఒక ఒక కిలో పావు బాజీ నైవేద్యం పెట్టి పేదలకు పంచండి. మీ ఇబ్బందులు తగ్గిపోతాయి. డబ్బు ఇబ్బందులకు ఇంకొక శాంతి ప్రక్రియ. ప్రతి నెలలో ఒక మాస శివరాత్రి వస్తుంది. ఆ మాస శివరాత్రి రోజున శివునకు ఏకన్యాస రుద్రాభిషేకం చెయ్యండి. అలాగే ఎనిమిది మాస శివరాత్రులు శివునకు రుద్రాభిషేకాలు చేయించండి. మీ ధన ఇబ్బందులు తప్పక తొలగిపోతాయి. ధనము బాగా సంపాదించాలి అనుకున్న నిత్యము శ్రీ సూక్తము పారాయణం చేయవలెను. హనుమాన్ చాలీసా. హనుమంతుడు కల్పవృక్షం లాంటి వాడు. కల్పవృక్షాన్ని ఆశ్రయించిన అన్ని కోరికలు క్షణంలో నెరవేరుతాయి. అటువంటి కల్పవృక్షం దరికి చేర్చగల చక్కని సులభమైన మార్గం హనుమాన్ చాలీసా. ఈ హనుమాన్ చాలీసాను సాక్షాత్తు పరమేశ్వరుని ఆదేశానుసారం శ్రీ గోస్వామి తులసీదాసు గారు రచించిరి. ఈ హనుమాన్ చాలీసాను దినము పదకొండు పర్యాయములు చొప్పున మండలం నలభై రోజులు మండలం అంటే పారాయణం చేసిన సర్వకార్యసిద్ధి కలుగును. ఒకే ఆసనమున కూర్చుని నూట ఎనిమిది పర్యాయములు పఠించిన విశేష కార్యసిద్ధి కలుగును. నిత్యము మూడు వేళల ఒక పర్యాయము చదివిన వారు యోగక్షేమములు భక్త రక్షకుడు శ్రీ హనుమంతుడు తాను స్వయంగా చూచుకొను. కావున ప్రతి ఒక్కరూ జాతకం లేని వారు ఈ విధంగా పరిహారాలు చేయడం వలన మీకు ప్రతి విషయం కలిసి వస్తుందని మన శాస్త్రంలో మన పూర్వీకులు చెప్తున్నారు.